జూన్ ఐదున ప్రపంచ పర్యావరణం దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు పొదలకూరు రోడ్డులోని ఓవెల్ fourteen, oval విన్ లైట్ పాఠశాలలు ప్రపంచ పర్యావరణ దినోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. స్కూల్స్ ప్రిన్సిపాళ్లు రామాంజనేయులు నాయుడు, జగన్నాథ లక్ష్మీల ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు, సిబ్బంది కలిసి పర్యావరణంపై నినాదాలు చేస్తూ ప్లకార్డులు చేతపట్టి ఓవెల్ fourteen school నుంచి మేకపాటి గౌతమ్ రెడ్డి విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం రెండు స్కూళ్ల వద్ద మొక్కలు నాటారు. అనంతరం వారు N three news తో మాట్లాడారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని కోరారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ నిషేధం కేవలం నినాదంగానే కాకుండా ప్రజలందరి జీవన విధానంలో భాగమైనప్పుడే సత్ఫలితాలు వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో ఓవెల్ పాఠశాలల C M D R Venu, C E O Pramila, E D Balu, G M Mahadev, D G M Srinivas పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్స్ ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు రామాంజనేయ నాయుడు. నేను ఓవెల్ fourteen ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా ఈరోజు ఓవెల్ fourteen నుంచి గౌతమ్ రెడ్డి స్టాచ్యూ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందులో save earth means the protection of trees. So in our life also protection they will give. So we are giving to save earth means not only save the trees, in the protect our environment also, like pollution and uh, plastics also. It completely we can reduce the uh, plastics, we can protect our environment and save our life. So this opportunity providing our uh, management, Honorable C M D sir, Venu garu, R Venu garu, and C E O Madam Pramila garu, and G M Mahadevan sir garu, and E D Balu sir garu, మరియు remaining D G Ms, all A G Ms and our faculties and non-academic uh, and academics, all, all are giving to the more support. So in successfully completed in this World Environment uh, Day rally. Thank you for everyone.
Sir, ఇంకొక పాయింట్ యాడ్ చేయొచ్చు సార్?
చెప్పండి.
ఈ కార్యక్రమంలో భాగంగా మా వంతు బాధ్యతగా, అంటే ఈ సమాజంలో టీచర్ యొక్క పాత్ర చాలా ప్రభావితం చేస్తుంది సమాజం పైన. ఆ యొక్క బాధ్యతతో మేము ఈ అవగాహన సదస్సుని ర్యాలీ రూపంలో ఏర్పాటు చేశాము. పిల్లలకి నెక్స్ట్ జనరేషన్, అంటే విద్యార్థి విద్యార్థులందరికీ కూడా నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉండబోతుంది అనేది ఒక టీచర్ చేతిలోనే ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని పిల్లలందరికీ కూడా అవగాహన ఇచ్చి ఇది మాతోనే ప్రారంభం అవుతుంది, అందరిలోనూ ఆ, అది ప్రారంభం అవ్వాలని, ఈ యొక్క చేంజ్ని అందరూ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
Uh,
Lakshmi, నేను ఓవెల్ విన్ లైట్ స్కూల్లో ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా మన స్కూల్స్ తరఫున ఓవెల్ fourteen and ఓవెల్ విన్ లైట్ తరఫున కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఓవెల్ fourteen Vijayalakshmi నగర్లో ఉన్న స్కూల్ దగ్గర నుంచి మన గౌతమ్ రెడ్డి స్టాచ్యూ దాకా టీచర్స్, పిల్లలు అందరూ కలిసి ర్యాలీ చేశాము. దీంట్లో మనకి ప్రజలకి అవగాహన కల్పించాము. అవగాహనలో ముఖ్యంగా చెట్ల యొక్క ఉపయోగాలు, వాటిని నాటడం వల్ల ఉపయోగాలు మరియు ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడము, ఇలాంటి అన్నిటి మీద అవగాహన ఇచ్చాము. ఆ అవగాహనలోనే ఆ, ప్రజలందరూ పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా మనకి ప్రోత్సాహకరంగా ఆ, మద్దతు తెలపడం జరిగింది. ఆ, ఈ ఆ, యొక్క కార్యక్రమం మా సిబ్బంది ద్వారా, మా మేనేజ్మెంట్ ద్వారా చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. దీనికి కోఆపరేట్ చేసిన మా యాజమాన్యం ఆర్ వేణు సిఎండి గారికి, సిఇఓ ప్రమీల గారికి, జిఎం మహదేవన్ గారికి, ఈడి బాలు గారికి, తదితరులందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ధన్యవాదాలు.
చేయి చేయి కలుపుదాం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం. వాతావరణం సమతుల్యాన్ని దెబ్బతీస్తూ పర్యావరణ వ్యవస్థను నాశనం చేస్తున్న ప్లాస్టిక్ వాడకానికి చరమగీతం పాడుదాం. మన పర్యావరణాన్ని మనమే రక్షించుకుందాం. గ్లోబల్ సమస్యగా ఉన్న ప్లాస్టిక్ కాలుష్యాన్ని నియంత్రించేందుకు మన గడప నుంచే ప్రయత్నం మొదలు పెడదాం. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం నెల్లూరు వీఆర్సీ మైదానం నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు జరిగే గ్రీన్ ర్యాలీలో జిల్లా ప్రజానీకం, యువకులు, విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు పాల్గొని ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణ ప్రయత్నం వైపు అడుగులు వేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం నెల్లూరు మరియు Common Biomedical Waste Treatment Facility S S Biocare Nellore.
Hi Nellore, please subscribe to N three T V.